హాయ్ అండి, welcome to my channel. నా స్టైల్లో మీరు మెచ్చే మటన్ కర్రీ. మటన్ అర కేజీ తీసుకున్న, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, కొబ్బరి పొడి, లవంగాలు నాలుగు, యాలక్కాయలు మూడు, దాల్చిన చెక్క మూడు చిన్నవి, సాజీరా పావు టీ స్పూన్, బిర్యానీ ఆకులు రెండు, పసుపు, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, నాలుగు పచ్చిమిర్చి, మూడు ఉల్లిపాయలు కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ కడాయి పెట్టుకున్నా. నాన్ స్టిక్ గిన్నె లేకపోతే మామూలు గిన్నెలో కూడా వండుకోవచ్చు. కడాయి వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఈ నూనె పావుతోని నాలుగు పోసుకున్నా. ఇది మటన్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు బిర్యానీ ఆకు వేసుకుందాం. యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా ఇవి వేసుకోవాలి. ఈ మటన్ కర్రీ అన్నం, చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. అట్లనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఒకసారి కలబెట్టుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ పచ్చివాసన పోయే వరకు కలబెట్టుకుందాం. మటన్ కర్రీ ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకొని ఇదంతా కలిసేదాకా కలబెట్టుకోవాలి. ఇందులో మటన్ వేసుకుందాం. మటన్ వేసుకొని మొత్తం కలిసేదాకా కలబెట్టుకోవాలి.
మటన్ అంతా కలిసేదాకా కలబెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళొకసారి కలుపుకోవాలి అంతా. ఇప్పుడు ఈ మటన్లో ఉప్పు కారం వేసుకొని కలబెట్టుకోవాలి. ఇప్పుడు కలబెట్టుకున్నాక మూత పెట్టుకోవాలి. మటన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేదాకా ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చింది. ఈ మటన్ అంతా కలుపుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసాం కదా, ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ మటన్ ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం. చూడండి, కూర అంతా దగ్గర పడ్డది. ఇప్పుడు కొబ్బరి పొడి, మసాలా ఈ రెండు వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టాలి. మూత తీసి చూద్దాం. చూడండి, కొబ్బరి పొడి మసాలా వేసినాం కదా, కూర అంతా చిక్కపడ్డది. ఇప్పుడు మటన్ ఉడికిందో లేదో చూద్దాం. మటన్ అంతా మంచిగా ఉడికింది.
ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకుందాం. ఈ పుదీనా కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇదంతా ఒకసారి కలబెట్టుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసాం కదా, అది కొద్దిసేపు ఉడకడం కోసం మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. మటన్ అంతా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.